Pura Local.
నమస్తే, welcome to Pura Local. Jubilee Hills by election నియోజకవర్గానికి సంబంధించి ఇవాళనే చివరి తేదీ నా చివరి తేదీ నామినేషన్లకు. ఇప్పుడు ప్రస్తుతం నామినేషన్ వేసిన ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ గారు మనతోటి ఉన్నారు. మీరు నామినేషన్ వేయడానికంటే పోటీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి?
జై గోమాత. దేశవ్యాప్తంగా గోహత్యలు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గోహత్యలు లేకుండా నేను చూస్తానని, అవసరమైతే నా తల అడ్డం పెడతానని గతంలో తను చెప్పినటువంటి వాక్యాలు యూట్యూబ్లో మీకు చూస్తే తెలుస్తుంది. ఆ వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. ఎక్కడ చూసినా కూడా బీఫ్ షాపులు వెలిశాయి. ముఖ్యమంత్రి ఇంటి చుట్టుపక్కల కూడా బీఫ్ షాపులు వెలిశాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గోవు గొంతు వినిపించడం కోసం యుగతులసి పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఒక డిమాండ్తో పోటీ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా గోహత్యలు ఆగాలి, గోహింస ఆగాలి, గోవులని కబేళాలకు తరలించు అడ్డు అడ్డుకోవాలి. ఇదంతా కూడా చట్టపరంగా జరగాలన్నటువంటి విషయం పైన పోటీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా మేము దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పైన కూడా పోటీ చేశాం వారణాసిలో. అక్కడ కూడా మాకు ఓటర్లు ఆదరించారు, ఆరు వేల ఓట్లు వచ్చాయి. ఈరోజు అదే డిమాండ్తోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ గోమాత ఆవేదనని జూబ్లీహిల్స్ ఓటర్లకు వినిపించబోతున్నాం.
ఇప్పుడు గోరక్షణ కోసమే అటు బీజేపీ పార్టీ మేము కూడా పోరాడుతున్నాము, మేము కూడా కాపాడతాం కాపాడతామని అటు బీజేపీ కార్యకర్తలు వాళ్ళందరూ చెప్తుంటారు. వాళ్ళు కూడా ఆ పనులలో నిమగ్నమై ఉంటారు. మరి మీరెందుకు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయరు? మీరు సపరేట్ ఎందుకు నామినేషన్ వేసారు?
బీజేపీ అధికారంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. గోహత్యలు కాకుండా బీఫ్ ఇండియా నెంబర్ వన్గా మారింది ఎక్స్పోర్ట్ చేయడంలో. జాతీయ ప్రాణిగా ప్రకటించమని తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న తీర్మానాన్ని ఇప్పటి వరకు ఆమోదించలేదు. జీఎస్టీ పైన జీరో ట్యాక్స్ విధించడం కూడా బీజేపీ ఒక నైజం బయటపడింది. అందుకోసమే పోటీ చేస్తున్నాం.
ఓకే, వేసిరు నామినేషన్ వేసిరు కదా, ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా గోవుకి ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా గోమాత కోసం నిలబడతారని, గోవుకు ఓటేస్తారని మాకు పూర్తి విశ్వాసంతో ఉన్నాం.
అక్కడ రెండు జాతీయ పార్టీలు, ఒకటి ప్రాంతీయ పార్టీ పోటీ చేస్తుంది. మరి మీకు నమ్మకం ఉందా గెలుస్తారని?
గోమాత ఆవేదనని ఈ వేదిక పైన వినిపించడం కోసం మేము వచ్చాం. గోవు గొంతును వినిపించడం కోసం వచ్చాం. గో హింసను ఆగాలని ఇక్కడికి వచ్చాం. గోహత్యలు ఆపాలని వచ్చాం. మేము మా ప్రచార రథాన్ని ప్రత్యేకంగా రూపొందించి ప్రజల మధ్యలోకి వెళ్తున్నాం. ప్రజలు ఖచ్చితంగా యుగ తులసి పార్టీని ఆదరిస్తారు, ఓట్లు వేస్తారు. మీరే త్వరలో బ్యాలెట్ ఓపెన్ అయినప్పుడు మీకే మీ కళ్ళ ముందే తెలుస్తుంది మీకు ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది.
మీరు చూస్తే పూర్తిగా న్యాయపరంగా గోరక్షణ కోసం అన్నట్టు పోటీ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈరోజు ఈ ప్ర- ప్రస్తుత రాజకీయాల్లో బయట చర్చ నడుస్తుంది ఏంటంటే బాగా డబ్బులు మద్యం మంచిన వాళ్ళే గెలుస్తారు అని చర్చ నడుస్తుంది. ఆ, వెళ్తున్నాం చ- నడుస్తుంది అని అన్నారు. మరి ఎ- ఎట్లా?
మద్యానికి ఓట్లేశారు, డబ్బులకు ఓట్లేశారు, ఈసారి గోవు కోటేమని అడుగుతున్నాం మేము.
ఆ.
డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడే ఈసారి గోమాత కోసం ఓటేమని చెప్పి మేము అడుగుతున్నాం.
ఉమ్, ఉమ్.
మా పాంప్లెంట్ చూస్తే మీకు అర్థ- అర్థమవుతుంది ఎవరేం మాట్లాడారు, ఎప్పుడేం మాట్లాడారు, బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా మా పాంప్లెంట్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. జై గోమాత.
ఇప్పటి వరకు మీ దృష్టికి ఎన్ని గోవు హత్యలు జరిగాయని మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మొన్న ఉత్త బక్రీద్కే మొన్న యాభై వేల గోవులను చంపేశారు.
ఆ.
ఇప్పుడు మళ్ళీ రాబోయే బక్రీద్కి ఒక్క గోవును కూడా తెగ తెగకూడదు అంటే ఇక్కడ గోమాతకి పట్టం కట్టాలని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
ఉమ్.
ఖచ్చితంగా అది జరుగుతుంది.
ఓకే.